IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు మీరు చెప్పినట్లు 4 స్టేజెస్లో భూముల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయని, నిజమేనా? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, గవర్నమెంట్ను ఫామ్ చేసిన తర్వాత భూముల రేట్లు అమాంతం పెరిగిపోయాయి అంటున్నారు, నిజమేనా అది?
పెరిగిపోయి అనేది ఒక సర్టన్ పర్సంటేజ్ వరకు వాస్తవం. 100% నేను నా పర్సనల్ ఒపీనియన్ అంటే ఏకీభవించను. రియల్ డీటెయిల్స్ కావాలంటే నాకు అక్కడ క్యాబినెట్లో ఒక పొజిషన్ ఇప్పిస్తే మాట్లాడి చెప్తాను, చంద్రబాబు గారి సలహా తీసుకుని.
ఓకే, మీరు 30 years industry అన్న విషయాన్ని నేనే పదిసార్లు మీకు గుర్తు చేయాల్సి వస్తుంది. మీరు కావాలని
గుర్తు చేసిన గవర్నమెంట్ ఇప్పుడు మీ ఇంట్లో మీరు ఏం మాట్లాడుకుంటే నాకు ఎట్లా తెలుసు?
మీరు కావాలని చెప్పట్లేదు, మీకు ఆ ఊతం వస్తుంది అంతే. ఎందుకంటే 30 years నుంచి ఇదే ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి మీకు తెలియంది ఎక్కడండి.
స్ట్రాటజీ అనేది ఎప్పుడు అప్పుడు మారిపోద్దాము. మీరు ఏం మాట ఇప్పుడు ఇవాళ ఉన్న స్ట్రాటజీ రేపు ఉండదు. ఓకే, సో రేట్లు పెరిగిన మాట వాస్తవం, బట్ అంత అయిపోయింది అనేది నేను కొద్దిగా ఏకీభవించట్లేదు.
ఇంతకుముందు మీరు ఇంకొక మాట కూడా అన్నారు, వెయిట్ అండ్ సీ అని.
అవును
సో అంటే ఎప్పుడు పెట్టుబడి పెట్టాలని కూడా చూస్తూ ఉన్నారు.
అంటే నేను ఎందుకు నేనే అన్నాను, ఎందుకన్నానంటే ఇప్పుడు మనం కొత్తగా ఒక కంపెనీ పెట్టారనుకోండి, ఆ కంపెనీ ఎంతకాలం నడుస్తుంది మనకు తెలియదు. అదే టాటా బిర్లా ఉందనుకోండి, అది కంపెనీ నడుస్తుంది, దశాబ్దాల నుండి నడుస్తుంది. అందుకని ఇక్కడ ఇది కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది, కొత్త స్ట్రాటజీ, కొత్త ప్రిన్సిపల్, కొత్త రూల్స్ ఉన్నాయి. అది ఎంతవరకు సర్వైవ్ అవుతారు అనేది we have to see. Plan ఉండడం వేరు, దాన్ని ఎగ్జిక్యూషన్లో తీసుకురావడం వేరు. Lot of difference what we think and what we do. మన మనసులో ప్రతి నిమిషానికి కొన్ని వేల కోట్ల వేల ఆలోచనలు వస్తాయి, ఐడియాస్. బట్ ఒక్క ఐడియా కూడా దొరకదు టైంకి.
Right.
One deal can make your life beautiful అని నేను చెప్తాను. Can make you change your life style. ఎవరికైనా మీకు 2 కోట్లు వచ్చింది ఒక కమిషన్, మీ లైఫ్ స్టైల్ వస్తా ఎవరు డాక్టర్ అందరూ సార్ కూర్చోని వస్తే వస్తా ఇప్పుడే అంటారు, ప్లీజ్ రండి sir, welcome, please come, tea కావాలా కావాలి ఉన్న అంటారు కానీ కనిపించట్లేదు.
అప్పుడు కూడా అలానే అంటాం.
సో డెఫినెట్గా రేట్లు పెరుగుతున్నాయి, పెరిగే కొద్ది వరకు వాస్తవమే. అయితే మొత్తం అంత ఇప్పుడు కోకాపేట 100 కోట్లు అన్నాం తెలంగాణలో. 100 కోట్లు ఎంతమంది కొన్నారు? ఆ నలుగురే కొన్నారు. నేను చెప్పి ఆ నలుగురే సినిమా వచ్చింది రాజేంద్ర ప్రసాద్ గారు. అంటే నలుగురే తప్ప ఎక్కువ మంది కొనలేదు. అది ఒక లాజికల్గా ఒక బేస్తో ఇంక్రీజ్ చేశారు, అది వేరే పర్పస్. ఇక్కడ కూడా ఇదిగో తోక అదిగో పులి అంటారు. మీడియాలో ఏదైనా మాట్లాడచ్చు, you are in democratic అని మీ ఇష్టం, నా దారి రహదారి అని రజనీకాంత్ గారు అంటారు. సో ఆలోచన చేయడంలో ఆవేశపడడంలో తప్పు లేదు. అది కూడా డైలాగ్ ఉంది, అతిగా ఆవేశపడే ఆడవాడు అతిగా ఆలోచించే మగవాడు ఇద్దరు పైకి రారని. ఇక్కడ ఏముందంటే ఇక్కడ ఓన్లీ ప్లస్ పాయింట్ అంటే government, state government, central government ఇద్దరు కలిసి ఉన్నారు. అంటే ప్రస్తుతానికి experience, the most experience person, I think 70-75 plus years ఆయనకి. So he has all wealth of knowledge.
ఇప్పుడు మీరు అంటున్నట్టుగా ధరలు పెరిగే అవకాశం మెండుగా ఉంది ఇప్పుడన్న రేటు గురించి పక్కన పెడితే.
ఉంది.
సో ఎవరైనా ఫ్యూచర్ చూసే కదా ఆలోచిస్తారు.
అవును,
మరి ఈ టైంలో ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు అనుకోండి, పెట్టచ్చా?
టైం వెయిట్ చేయాలండి. ఇక్కడ ఒక స్ట్రైట్ ఆన్సర్, సూటుగా నీకు ఆన్సర్ చెప్పాలంటే తెలంగాణలో ఆల్రెడీ బేస్ is established, పెరగడానికి రీజన్స్ ఉన్నాయి. అమరావతిలో పెరగడానికి రీజన్స్ ఉన్నాయి, బట్ టైం పడుతుంది. You have to wait and watch అని ఎందుకన్నానంటే ఇప్పుడు ఏమి చూసి పెట్టాలా అందరూ? ఇప్పుడు అమరావతి ఇప్పుడు క్యాపిటలే లేదు మొన్న నిన్న వరకు. క్యాపిటల్ పేరు పెట్టారు, బట్ క్యాపిటల్ ఏమైనా ఉందా ఇప్పుడు? ఏమీ లేదు. ప్లాన్ పేపర్ మీద ఉంది, ఈ బిల్డింగ్ ఇక్కడ ఉంటుంది, ఈ బిల్డింగ్ ఇక్కడ ఉంటుంది, కానీ లేదుగా. అది కట్టి మనం ప్రూవ్ చేయాలి కొద్దిగా. ఇప్పుడు నిప్పు లేకుండా పొగరాదు.
అండ్ ఇంకొక వార్త కూడా మనం చూసాం, టెక్నికల్గా అమరావతిని రాజధాని చేయడం అంత కరెక్ట్ కాదు అంటూ కూడా వార్తల్లో చూస్తున్నాం.
మీడియా వాళ్ళు 100 చెప్తారండి, పబ్లిక్ మీడియా కానీ పబ్లిక్ కానీ 100 చెప్తారు. అది ఆల్రెడీ డిసైడ్ అయింది, దాని మీద డిస్కషన్ వేస్ట్. ఎందుకంటే ఫస్ట్లో డిసైడ్ చేశారు, అది అమలు పరుద్దాం అన్న టైంకి గవర్నమెంట్ పడిపోయింది. వీళ్ళు వచ్చి 3 రాజధానులు అన్నారు, ఆయన పడిపోయాడు, ఆయన కూడా ఏం చేయలేదు. మళ్ళీ ఈయన వచ్చాడు. ఇప్పుడు ఈయన గట్టిగా స్ట్రాంగ్గా ఫర్మ్గా కాన్ఫిడెంట్గా చెప్పాడు, Amaravati only will be the capital. So ఆ డిస్ప్యూట్ అనేది, ఆ డిఫరెన్షియేషన్ అనేది పోయింది. Now the confusion is removed. Amaravati only will be the capital in next 5 years, doubt లేదు.
ఓకే.
అయితే అమరావతి బిల్డ్ చేయడానికి గవర్నర్ బంగ్లా కానీ, హైకోర్టు కానీ, మిగతా government department residence official quarters కానీ ఇవన్నీ సీడ్ యాక్సెస్ రోడ్ అని ఉంది అమరావతి మెయిన్, ఒక 8 to 9 kilometre విస్తీర్ణంలో ఉంటుంది. అక్కడ రేట్లు బాగా అంతకుముందు 30,000-25,000 ఉన్నది, ఇప్పుడు 60,000-65,000 వెళ్ళిపోయింది. ఓకే, పోనీ 5,000 10,000 ఉంటే 50,000 అయితే నడుస్తుంది. అయితే మీరు అడిగిన మాటకి రిజిస్ట్రేషన్ ఎన్ని అవుతాయి అనేది కంపారిటివ్లీ లో ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ తెలంగాణలో ఒక టాక్ నడుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత ఏపీలో భూముల రేట్లు ఒక్కసారిగా రెక్కలు వచ్చాయని ఎట్లా చెప్తున్నారో, ఇటు తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత రేట్లన్నీ కుదేలైపోయాయి, ఢమాలైపోయాయి అంటున్నారు. వాస్తవమేనా?
ఇందాక ఏం చెప్పాను నీకు, సీఎంగా ఎవరు కూర్చున్నా, మీ ఫాదర్ కూర్చున్నా, మా ఫాదర్ కూర్చున్నా, ఇంకా ఎక్స్వైజెడ్ కూర్చున్నా, ప్రో అండ్ యాంటీ. కొన్ని న్యూస్ ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఒక గవర్నమెంట్ మాట్లాడతాయి, మరికొన్ని ఇంకో అపోజిషన్ గవర్నమెంట్ మాట్లాడుతాయి. ఇప్పుడు ఈటీవీ ఈనాడు ఎవరి గురించి మాట్లాడుతుందో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. సాక్షి ఎవరి గురించి మాట్లాడుతుందో మీకు తెలుసు. అట్లా కొన్ని ఛానల్స్ కొంతమంది సపోర్ట్ చేస్తారు, అంటే అది వాళ్ళ ఇష్టం, they are in democratic country కాబట్టి. కాకపోతే రేటులు తగ్గిపోయి అనే దాని మీద నేను 100% ఇందులో కూడా ఏకీభవించి నా ఒపీనియన్ ప్రకారం ఇప్పుడు రేట్లు ఎందుకు తగ్గాయి అంటారు, ఆ టాక్ ఎక్కడి నుండి వచ్చిందో మీకు చెప్తాను. మీకు ఏంటంటే ఏపీ సెటిలర్స్ అంటాం, అంటే ఆంధ్రప్రదేశ్లో సెటిలర్స్ ఉంటారు.
రైట్.
ఆ సెటిలర్స్ అనేది కొంత భాగం వరకు 3 ప్లేసులకు షిఫ్ట్ అయినాయి ఎక్కువగా. బెంగళూరు, Chennai and Telangana, Hyderabad. So ఎంత శాతం 100% షిఫ్ట్ అయ్యారా? లేదు. 100% షిఫ్ట్ ఎప్పుడూ జరగదు, ఏ స్టేట్ నుండి ఏ స్టేట్ కూడా జరగదు. అయితే కొంతమంది హైలీ ఇంటలెక్చువల్ బయర్స్ కానీ బిల్డర్స్ కానీ ఉంటే ఫోర్కాస్ట్ చేసుకుని రేపు ఇక్కడ డమాల్ ఆంధ్రాలో లేదు కాబట్టి అక్కడికి వెళ్ళాలి అని టెంపరీ ప్లాన్ ఉంటుంది. సో ఎంత శాతం వెళ్ళారు అనేది 10 to 15% maybe వెళ్ళి ఉండొచ్చు ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో. కానీ ఇప్పుడు ఏపీ పెరుగుతుంది, పెరగలేదు, పెరుగుతుంది అని అంటే ఇంటెన్షన్, ఆలోచన ఉంది.
ఆలోచన.
కానీ వచ్చిన వాళ్ళు దాంట్లో నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను చెప్పాను, ఏపీలో పుట్టాను, గుంటూరులో చదువుకున్నాను, తెలంగాణలో సెటిల్ అయ్యాను. నేను ఏదైనా ప్రాపర్టీ కొనుక్కుంటే వెళ్ళిపోతాను ఎక్కడండి? తక్కువ ఛాన్సెస్ వెళ్ళకూడదు.
రైట్.
అంటే అట్లా మనకున్నది 1-2 ప్రాపర్టీలు కాబట్టి మీలాగా 10-20 ఉంటే మీరు షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అదొక రీజన్, స్ట్రాంగ్ రీజన్. అంటే అందరూ కూడా హైదరాబాద్కే షిఫ్ట్ అవ్వలేదు, కొంతమంది బెంగళూరు షిఫ్ట్ అయ్యారు, చెన్నై షిఫ్ట్.
చెన్నైకి వెళ్ళారు.
సో అక్కడ కూడా షిఫ్ట్ అయిన కొంతమంది అక్కడ ఉండొచ్చు, మేజర్ పోర్షన్ ఇక్కడ రావచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఒక 10 మంది ఇన్వెస్టర్లు ఉంటే ఒక 10-15% మాత్రం షిఫ్ట్ అయ్యారు. అందులో బ్యాక్ మళ్ళీ వెళ్ళిపోతే ఒక 5-10% మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవచ్చు. సో తెలంగాణలో ఇన్వెస్ట్ చేసేది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఒక్కటే అంటే రాంగ్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొంతమంది ఇన్వెస్ట్ చేశారు. బట్ తెలంగాణ, హైదరాబాద్ ముఖ్యంగా ఇన్వెస్టర్స్ ఎవరు అంటే UK, USA, Australia, Sydney, Middle East, Dubai, Saudi, Malaysia, Indonesia, Singapore, ఇవందరూ కూడా North India, East India, West India వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో పెట్టున్నారు. ఎందుకంటే Hyderabad is a cosmopolitan city and ఏ జాతి వాళ్ళైనా ఏ ఇన్కమ్ లెవెల్ వాళ్ళైనా హ్యాపీగా సెటిల్ అయిపోయి బతికేస్తారు. For information, cost of living in Hyderabad is quite more than Vizag, though Vizag is not as big as Hyderabad. So తెలంగాణలో రేట్, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు is basically real estate agent. ఆయన రియల్ ఎస్టేట్ అంతకుముందు చూసుకుంటే కేసీఆర్ గవర్నమెంట్, ఇతర గవర్నమెంట్లో సీఎం దగ్గర ఉండేది కదా municipal and urban development portfolio. ఇది మాత్రం ఈసారి సీఎం దగ్గరే పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయనకి తెలుసు దాంట్లో ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత బెనిఫిట్ ఉంది, ఎంత ఫాస్ట్గా వస్తుంది. 1,00,000 కోట్లు, 90,000 నుండి 1,00,000 కోట్లు per annum Telangana income from real estate direct and indirect sources. ఇప్పుడు భూమి రేట్లు పెంచుతారు. లాస్ట్ టైం మనం మాట్లాడినట్టున్నాం, భూమి రేట్లు, రిజిస్ట్రేషన్ రేట్లు పెరుగుతున్నాయి ఆగస్టు 1 నుండి ఆల్మోస్ట్. దానివల్ల అదనంగా ఇంకొక 10,000 కోట్లు వస్తుంది. ఇది ఓన్లీ తెలంగాణ గవర్నమెంట్. సరే, ఇప్పుడు ఒకప్పుడు అగ్రికల్చర్లో బాగా ఇన్కమ్ ఉండేది, తర్వాత ఫార్మాకు వచ్చింది, తర్వాత సాఫ్ట్వేర్ వచ్చింది. ఇప్పుడు ఈ మూడింటిని తలదన్ని.